ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
మీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఈ కళ్ళు దెబ్బ తగిలిన సందర్భంలో ఒక మతానికి చెందినటువంటి ఒక పెద్ద ఆయన వచ్చారు. సార్, మీ కార్యక్రమాలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది సార్, మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు, thank you sir అన్న. మీరు దేవుడిని నమ్ముకుంటే మీ కళ్ళు వస్తాయి సార్ అన్నాడు. ఆల్రెడీ నమ్ముకొనే ఉన్నాను సార్ అన్న. లేదు సార్, మీరు బాబా గురించి కాదు నేను చెప్పేది, నేను వేరే గురించి అని చెప్పు అన్నాడు. నాకు ఆయనకి ఈయనకి తేడా లేదు సార్, నేను బాబా అంటున్నాను, నువ్వు జీసస్ అంటున్నావు, అంత అంతకంటే పెద్ద తేడా ఏం లేదు. నాకు జీసస్ కూడా పలుకుతాడు నేను పిలిస్తే, బాబా పలికితే జీసస్ కూడా పలుకుతాడు నాకు అని అంటే, లేదు సార్, అంటే మీరు భక్తులుగా నేను ఒప్పుకుంటున్నాను కానీ నేను దీనికి ఒప్పుకోలేకపోతున్నాను సార్ అన్నాడు. మంచిదే, మీరు ఒప్పుకోకపోయినా నాకు ఇబ్బంది ఏం లేదు సార్ అన్న. లేదు సార్, మీరు తర్వాత గురించి ఆలోచించండి, జీవితం తర్వాత అన్నాడు. ఏంటి సార్ జీవితం తర్వాత అంటే, మీరు జీసస్ని నమ్మితే స్వర్గానికి వస్తారు సార్ అన్నాడు. అరే నమ్మకపోతే ఏం సార్ అన్నాడు. నమ్మకపోతే రారు సార్ అన్నాడు. నేను మంచి పనులు చేస్తున్నాను అన్నారు కదా సార్, నేను చాలా మంచోడిని అన్నారు కదా, మరి మంచోళ్ళకి ప్రవేశం ఉండదా స్వర్గంలో అంటే, అంటే నాకు తెలిసినంతవరకు లేదు సార్ అన్నాడు. నీకు తెలిసినంత నాకు అట్లాంటి స్వర్గం అక్కర్లేదు సార్, అసలు మంచోళ్ళు లేని స్వర్గం నాకెందుకు, ఒకళ్ళు ఉందో లేదో నాకు తెలియదు, నేను వాటిని అసలు నమ్మను. కాబట్టి మనం దేనిని తెలుసుకోవాలా, సత్యాన్ని తెలుసుకోవాలా అనేటువంటిది మనకి ఇక్కడ ప్రధానమైనటువంటిది. సనాతన ధర్మం అంటే అన్ని జీవులలో కూడా ఆత్మతత్వం ఉంది. జీసస్ ఏం చెప్పాడు? నీ వలె నీ తోటి వారిని ప్రేమించుము అని చెప్పాడు. అది ధర్మం. ధర్మాన్ని ఆచరించాలంటే నువ్వు దాన్ని పట్టుకోవాలా. ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకు?
నీ తోటివాడు అన్నాడు కానీ నీ తోటి క్రిస్టియన్ అని చెప్పలేదు కదా. నువ్వు అనవసరంగా అదనంగా నీ బ్రెయిన్లో అనవసరమైన మెమరీ పెంచుకొని నువ్వు టెన్షన్ పడుతూ పక్క వాళ్ళని టెన్షన్ పెడుతూ ఉన్నావు. కాబట్టి సనాతన ధర్మం అంటే ఏకోవసీ సర్వభూతాంతరాత్మా ఏకం రూపం బహుదాయ కరోతి తమాత్మస్థం ఏ అనుపశ్యంతి ధీరా స్తేషాం సుఖం శాశ్వతం నైతరేషాం. ఎవరైతే సకల జీవులు ఆత్మస్వరూపాలని దర్శించగలుగుతారో వారు నిజమైనటువంటి ధీరులు, వారు నిజమైనటువంటి ఆనందాన్ని సుఖాన్ని పొందుతారని కఠోపనిషత్తు బల్లగుద్ది మరీ చెబుతుంది.